కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మార్కెట్ యార్డుపై ఏసీబీ దాడి చేశారు. పదిహేను వేలు లంచం తీసుకుంటూ market yard supervisor Umamaheswari A C B అధికారులకి పట్టుబడ్డారు. కూరగాయలు వ్యాపారి వినయ్, అతని బంధువు లైసెన్స్ కొరకు దరఖాస్తు చేసుకున్నారు. లైసెన్స్ మంజూరైన చేతికి ఇవ్వడానికి సూపర్వైజర్ మహేశ్వరి వ్యాపారితో బేరసారాలు మొదలుపెట్టారు. నలభై వేలు డిమాండ్ చేసి చివరికి పదిహేను వేలకి బేరం కుదుర్చుకున్నారు. లంచం ఇవ్వడం ఇష్టం లేని వ్యాపారి ఏసీబీ అధికారులకి ఫిర్యాదు చేశారు. ఏసీబీ అధికారుల దాడి ఉమామహేశ్వరి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడింది. ఉమామహేశ్వరిని ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు.
ఏసీబీ డీజీపీ గారు శ్రీ కసిరెడ్డి రాజనారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ దినం సూపర్వైజర్ మార్కెట్ యార్డ్ ఎమ్మిగనూరులో ఉన్న మహేశ్వరి అనే ఆమె వినయ్ కుమార్ అనే అతనికి fruits and vegetables licence market యార్డ్లో అమ్ముకోవడానికి ఇవ్వడానికి గాను ఒక్కొక్క లైసెన్స్ పదహైదు వేల రూపాయలు లంచం డిమాండ్ చేయగా అతను ఆ లంచం ఇవ్వడానికి ఇష్టం లేక ఏసీబీ అధికారులకు నిన్నటి దినం కంప్లైంట్ చేయడం జరిగింది. దాన్ని ఈరోజు ఉదయం సారీ మధ్యాహ్నం ఒకటి ముక్కాలు గంటలకు సదరు వినయ్ కుమార్ దగ్గర నుండి మహేశ్వరి సూపర్వైజర్ మార్కెట్ యార్డ్ ఎమ్మిగనూరు ఆమె లంచం తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. దానిపైన ఇప్పుడు దర్యాప్తు కొనసాగుతుంది. దర్యాప్తు తర్వాత తగిన చర్యలు తీసుకుని కేసు కట్టి ఆల్రెడీ కేసు కట్టడం జరిగింది. ఆల్రెడీ కేసు కట్టడం జరిగింది. దాని మీద దర్యాప్తు కొనసాగుతుంది.
సార్, అమౌంట్ ఎంత దొరికింది చెప్తారు?
పదహైదు వేల రూపాయలు పదహైదు వేల రూపాయలు చెప్పాను.
Sir, Vinay sir Vinay Sir Vinay Kumar ఎన్ని?
పదహైదు వేల రూపాయలు ఎమ్మిగనూరే ఇక్కడే Trade line fruits and vegetable trade licence దానికి గాను ఐదు వేల రూపాయల ఐదు వేల నూరు రూపాయలు చలానా ఇవ్వాల్సి ఉంటుంది. అది కట్టిన తర్వాత కూడా మళ్ళీ పదహైదు వేల రూపాయలు ఎక్స్ట్రాగా డిమాండ్ చేయడం జరిగింది. అది ఈరోజు లంచం తీసుకుంటూ ఉండగా మేము పట్టుకోవడం జరిగింది.
మీ గుడ్ నేమ్ సార్? మీ గుడ్ నేమ్?
నా పేరు వెంకటాద్రి, నేను డిఎస్పి ఏసీబీ కర్నూలు.
ఎన్ని రోజులు ఏ రోజు పర్వాలేదు సార్? ఏ రోజు ఇబ్బంది?
నేను మా సిఐ గారు సిఐలు కృష్ణారెడ్డి, వంశీనాథ్, కృష్ణయ్య మరియు ఎస్ఐలు ఇతర సిబ్బంది అందరూ కూడా కలిసి ఈరోజు ఈ దా రైడ్లో పాల్గొన్నారు.
Thank you.